కేసీఆర్ కేటీఆర్ను కాపాడుతున్నది బీజేపీ కాదా? బీఆర్ఎస్ అంటే బ్లాక్మెయిల్ రాజకీయ సమితి. ప్రజాపాలన ప్రగతి బాట సభలో నిన్న ముఖ్యమంత్రి మాట్లాడిండు. ఎక్కడా? భూపాలపల్లిలో. రెండేళ్లుగా గోస, హామీలతో మోసం చేసిన రేవంత్ రెడ్డి సర్కార్. ప్రచారానికి వచ్చే ఆ పార్టీ నాయకులను నిలదీయండి. మున్సిపల్ ఎన్నికల్లో కారుకు ఓటేసి కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని చెప్పేసి చెప్తున్నాడు కేటీ రామారావు. నర్సంపేట, వర్ధన్నపేట, ఇటు తాండూరు ప్రచారంలో B R S working president K T Rama Rao నిన్న ప్రచారం నిర్వహించిండు. నేడు బస్తర్కు అమిత్ షా, మావోయిస్టుల లొంగుబాటు అంశంపై చర్చ జరుగుతుందట. మరి ఏమని కీలక ప్రకటన చేస్తుందో చూడాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టు రహిత దేశంగా, అంటే నక్సల్స్ లేని రా దేశంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి చాలాసార్లు ప్రకటన చేసిండు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. ఈ నేపథ్యంలో బస్తర్కి వెళ్తా ఉన్నాడు. బస్తర్ అంటే మావోయిస్టులకు అడ్డాగా ఉన్నటువంటి ప్రాంతం. ఛత్తీస్గఢ్ అంటేనే మావోయిస్టులకు అడ్డాగా ఉన్నటువంటి పరిస్థితులు కనిపించినాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మొత్తం మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం నడుస్తూ ఉంది. మొత్తం కనిపిస్తు లొంగుబాటు ఏదైనా చేయాలి అని చెప్పేసి చూస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇవాళ ఏది బస్తర్కు వెళ్తా ఉన్నాడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఈ నేపథ్యంలో ఎటువంటి ప్రకటన చేస్తాడు అని చెప్పేసి దీనిపైన ఆసక్తి నెలకొని ఉన్నది. త్రిముఖ పోరు, ఇందూరులో పోటాపోటీ మూడు ప్రధాన పార్టీలు అని చెప్పేసి. ఇందూరు అంటే ఏంది? నిజామాబాద్. నిజామాబాద్లో మూడు పార్టీలు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అక్కడ ఎంపీలు కానీ తర్వాత ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉన్నారు. ఎంపీ అక్కడ ధర్మపురి అరవింద్ ఉన్నాడు, ఆ తర్వాత ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది, తర్వాత బీఆర్ఎస్ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మూడు పార్టీలు ప్రధానంగా దృష్టి పెట్టినాయని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. వ్యూహాత్మకంగా అధికార పార్టీ అడుగులు, నిజామాబాద్ మేయర్తో పాటు మిగతా మున్సిపాలిటీలను చేజిక్కించుకునేలా యత్నాలు. ఎంపీ ముగ్గురు ఎమ్మెల్యేలతో బలంగా బీజేపీ ఉన్నది. క్షేత్రస్థాయి కేడర్తో నువ్వా నేనా అంటున్నది బీఆర్ఎస్. ఎవరు గెలిచినా తమకే అవకాశాలు అంటున్నాయి అధికార పార్టీ. రాష్ట్రంలో ముఖ్య నేతల దృష్టి కూడా నిజామాబాద్ పైనే ఉందట. అట్లా నిజామాబాద్ పైన ప్రత్యేక దృష్టి పెట్టినట్ట. ఏది ఇక్కడ పురపాలక సంఘాలు, సంస్థలు, తర్వాత దీనిపైన. ఆర్థిక సంక్షోభం, రాష్ట్రం దివాలకు హస్తం కారు పార్టీలే కారణం. ఓట్ల కోసం దిగజారుతూ రేవంత్ కానుగా చెప్పుకుంటున్న సీఎం. కేంద్ర సాయంతో మూడు హైస్పీడ్ ఎలివేటెడ్ రైల్ రైల్వే కారిడార్లు. చేవెళ్ల ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడిండు. ఆన్లైన్ గేమింగ్ మాయా, ఐదు వేల కోట్ల రూపాయల భారీ కుంభకోణం, జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారుల మెరుపుదాడులు. ఇక హైదరాబాద్, ముంబై, ఢిల్లీలో విస్తృతంగా సోదాలు చేసిండ్రు. భారీగా జీఎస్టీ ఎగవేత, అక్రమ లావాదేవీలను గుర్తించిండ్రు. సిండికేట్ గుట్టు రట్టు రట్టు చేసిండ్రు. దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉన్నదంట. వైఎస్ ప్రభు ప్రభు రాజశేఖర రెడ్డిలే సూత్రధారులు అంటే. ఈ రాజశేఖర రెడ్డి అంటూ మన రాష్ట్రం, వీడు హైదరాబాద్ అనట వీడు. వీడిని వారి తొక్కి, వీ కొడుకులు తొక్కి నారదీసి ముక్కలు ముక్కలు చేసిన పాపం లేదు. ఈ ఆన్లైన్ గేమింగ్ పేరుతోటి వేల కోట్ల రూపాయలు.
కీలక సాక్ష్యాలన్నీ భద్రంగా ఉన్నాయని చెప్పేసి శిఖా గోయల్ అంటుంది. ఇక ఎఫ్ఎస్ఎల్ లో అగ్ని ప్రమాదంలో ఓటుకు నోటు ఫోన్ ట్యాపింగ్ ఆధారాలు దగ్ధం కాలేదు, ఓటుకు నోటు పత్రాలు రెండు వేల ఇరవై ఒకటిలోనే కోర్టుకు అందజేశామని చెప్పేసి డైరెక్టర్ శిఖా గోయల్ అంటుంది. ఇక బంగ్లా హిందువులు పోరాడాలి, యావత్ ప్రపంచ హిందువుల మద్దతు వారికే ఉంటుంది, భయపడినంతకాలం దాడులు ఆగవు, ఎదురు తిరిగి నిలబడితేనే మనుగడ. ఆర్ఎస్ఎస్ జాతీయ అధ్యక్షుడు మోహన్ భగవత్ పిలుపునిచ్చిండు. ముంబైలో వందేండ్ల ఆర్ఎస్ఎస్ ప్రస్థానం కొత్త లక్ష్యాల పేరుతోటి వేడుకలు నిర్వహిస్తా ఉన్నారు. దాంట్లో మాట్లాడిండు, బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతా ఉన్నాయి, నిజంగా కూడా కొడుకులు నిజంగా ఏం చేసినా పాపం లేదు వాళ్ళని, అక్కడ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేసేసి చేస్తున్నారు. దోపిడీ చేసినందుకు ఓటు వేయాలా, కాంగ్రెస్తోనే పట్టణాల అభివృద్ధి, వైరా మధిర మున్సిపాలిటీల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రచారం చేసిండు. ఇక ఎస్ఆర్పి ఎస్ఆర్ఎస్పి రెండో దశను ఆధునీకరిస్తాం, సూర్యాపేట బహిరంగ సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు. సూర్యాపేటలో నిన్న తీన్మార్ మల్లన్న కూడా భారీ బహిరంగ సభ నిర్వహించిండ్రు తెలంగాణ రాజ్యాధికార పార్టీ వట్టే జానయ్య యాదవ్ ఆధ్వర్యంలో. అయితే ర్యాలీ మామూలు ర్యాలీ కాదు అసలు, యాక్చువల్గా ఉన్నాయేమన్నా విజువల్స్ భరత్ పంపి ఉంటే ఉంటా. అయితే మామూలు ర్యాలీ కాదు అసలు, మొత్తం కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టిండ్రు. వేలాదిగా తరలి వచ్చినటువంటి వాహనాలు, ట్రాక్టర్లు, కార్లు, మనుషులు, ఇక బైకులు మామూలుగా కాదు అసలు. అద్భుతంగా జరిగింది తెలంగాణ రాజ్యాధికార పార్టీ మంచి ర్యాలీ, తర్వాత బహిరంగ సభ కూడా జరిగింది సూర్యాపేటలో సక్సెస్గా. ఇది విజయక్రాంతిలో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒకసారి ఈనాడు చూద్దాం. కేంద్రానికి కేసీఆర్ అవినీతి కనిపించలేదా? గాంధీ కుటుంబంపై కేసులు పెట్టిన మోడీ భరాసా నేతలను ఎందుకు వదిలేశారు? మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేస్తేనే అభివృద్ధి అట. మరి ఓటు వేయకపోతే కాంగ్రెస్కి వేస్తేనే అభివృద్ధి. మరి కాంగ్రెస్ వేస్తాం కదా మేము, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏమాయి? ముఖ్యమంత్రి గారు చెప్పాలి కదా. ఏ జిల్లాను తొలగించాం, తప్పుడు ప్రచారం నమ్మొద్దు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా సభలో నిన్న ముఖ్యమంత్రి మాట్లాడాడు. సింగరేణిపై అబద్ధ ప్రచారం జరుగుతుంది, వారసత్వ ఉద్యోగాలు ఇచ్చేందుకు నిర్వహించే మెడికల్ బోర్డును రద్దు చేస్తామని చెప్పేసి అంటున్నారంట. కాబట్టి రద్దు చేయమని చెప్పేసి చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు లేవు, రాజీ పడకుండా పోరాడతాం, వ్యూహాత్మకంగా రంగంలో మలేసియాతో బంధాలు, ఇండో పసిఫిక్లో శాంతి సుస్థిరతకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి మోడీ అంటున్నాడు. పదకొండు ఒప్పందాలపై మలేషియా, ఇండియా సంతకాలు చేసినాయట. ఇక్కడ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా నిన్న ప్రత్యేకంగా ఈనాడు ఈటీవీకి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చిందట. బంగ్లాదేశ్ ఎన్నికలు ఒక నాటకం, అవి ప్రజాస్వామ్యబద్ధంగా జరగడం లేదు, అధికారంలోకి వచ్చినా ఎవరొచ్చినా సంక్షోభం తప్పదని చెప్పేసి ఆమె అంటున్నది. ఆమె ఏంటే ఉన్నది మన దగ్గరనే తలదాచుకున్నది. ఆమె కొడతాం చంపుతాం అని చెప్పేసి అంటే ఆమె వచ్చి ఇండియాలో తలదాచుకున్నది. బంగ్లాదేశ్ ప్రధాని ప్రధానమంత్రి ఉండే అప్పుడు.
ఇక పాక్తో స్నేహానికి యూనస్ వెంపర్లాడుతున్నారు. ఈటీవీ భారత్ ప్రత్యేక ఇంటర్వ్యూలో మాజీ ప్రధాని షేక్ హసీనా చెప్పింది. బంగ్లాదేశ్లో సార్వత్రిక ఎన్నికలను ఓ నాటకంగా అభివర్ణించారు ఆ దేశ మాజీ ప్రధాని అవామీ లీగ్ అధ్యక్షురాలు షేక్ హసీనా. దేశంలోని అతిపెద్ద రాజకీయ పక్షమైన తమ పార్టీ పోటీ చేయకుండా నిషేధించి నిర్వహించే ఈ ఎన్నికలు ఎన్నికలకు ఎలాంటి విలువ ఉండదని పేర్కొన్నారు. ఎన్నికల అనంతరం ఏర్పడే ఏ ప్రభుత్వమైనా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో విద్యార్థుల ఉద్యమం కారణంగా హసీనా ప్రభుత్వం కుప్పకూలిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నది. ఇక బంగ్లాదేశ్లో గురువారం ఎన్నికలు జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో హసీనా ఆదివారం ఈటీవీ భారత్తో ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చింది, మాట్లాడింది. అంటే నిజంగా అక్కడ ఏమైందంటే అసలు యాక్చువల్గా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పోరాటానికి ఒక ప్రధానమంత్రి దిగిపోయి దేశం విడిచిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చింది. మన దగ్గర కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు వేయకుండా ఏమైనా చేస్తాం, మేము అట్లట్లా ఊకుంటాం, ఏమవుతుంది, మేము అధికారంలో ఉన్నాం అని చెప్పేసి అంటే మాత్రం ఇంకా దెబ్బ పడుతుంది మీకు కూడా. అక్కడ ఏది సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే నేపాల్లో, తర్వాత ఇక్కడ విద్యా ఇక్కడ బంగ్లాదేశ్లో విద్యార్థులు, తర్వాత ఇక్కడ శ్రీలంకలో ప్రజలు, ఇట్లా మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి కథలు. నడిచొచ్చే నజరానా రాజధాని శివారు పట్టణాల్లో ఇంటింటికి పంపకాలు. చూడరు, చాలా కీలకం ఇది చూడండి. ఓటు తమకేనంటూ ప్రమాణాలు చేసు తీసుకుంటున్నారంట అభ్యర్థులు. ఇక ప్రమాణం చేయి, పుస్తకం మీద ప్రమాణం చేయి, పిల్లల మీద ప్రమాణం చేయి, ఇక అట్లే ప్రమాణం చేయని అంటున్నారట. ఎందుకంటే పైసలు ఇచ్చినాక. రాత్రి మంత్రాలకే ప్రాధాన్యం ఇస్తున్నారు. ప్ర పగలు ప్రచారం కన్నా రాత్రి మంత్రాలకే ప్రధాన ప్రధానం ఇస్తా ఏది ప్రాధాన్యత ఇస్తున్నారట. చూడండి ఒకసారి, చాలా కీలకం ఇది. పురపాలక ఎన్నికల్లో ప్రచారం తారాస్థాయికి చేరింది. పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. పగటి వేళ ఇంటింటి ప్రచారం, కరపత్రాలు పంపిణీ, డప్పు వాయిద్యాలు, నృత్యాలతో కోలాహలంగా నిర్వహిస్తున్నారు. రాత్రి వేళ సన్నిహితులను వెంటబెట్టుకొని ఇంటింటికి వెళ్తున్నారు. ఇక ఓటర్ల కాళ్ళు మొక్కుతూ నజరానాలు ఇచ్చి ప్రమాణం చేయించుకుంటున్నారు. రాష్ట్ర తర్వాత జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు ప్రచారానికి వస్తామంటే అభ్యర్థులు బెంబేలెత్తిపోతున్నారు. ఆ ఖర్చులయ్యే ఆ ఖర్చుకయ్యే సొమ్మును వార్డులో పంచితే ప్రయోజనం ఉంటుందని భావిస్తున్నట. వీళ్ళకి ఖర్చు పెట్టడం కంటే వాళ్ళకు పైసలు డైరెక్ట్ ఇస్తే మంచిదని. రాత్రిపూట ఇంటింటి ప్రచారానికి వెళ్తున్న అభ్యర్థులు అక్కడికక్కడే నగదు, నజరానా అందిస్తున్నట. ఓ చిన్న ఎగ్జాంపుల్ చూడురీడ. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ పురపాలక సంఘంలో ఒక వార్డు అభ్యర్థి నాలుగు నలుగురు ఓట్లున్నటువంటి కుటుంబాన్ని ప్రతి రాత్రిపూట ఓటు అడిగేందుకు వెళ్ళారు. రాత్రిపూట ఓటు అడిగేందుకు వెళ్ళిండట. వారికి ఉన్న పాత టీవీ స్థానంలో సరికొత్త ఎల్ఈడి టీవీ అందించి అందరి కాళ్ళు మొక్కి తమకే ఓటేయాలని ప్రమాణం చేయించుకున్నాడు. చూసుకో ఇక ఏమైంది, పోయినట పాత టీవీ ఉంటే పాత టీవీ పక్కకు పెట్టరు అని చెప్పేసి కొత్త ఎల్ఈడి టీవీ పెట్టిండట. పెట్టి నలుగురికి ఓట్లు ఉంటే నలుగురు కాళ్ళ మీద పడ్డాడు, ఆ టీవీ పెట్టి వచ్చిండట. అయితే ఇది తెలుసుకున్నటువంటి ఈ సమాచారం తెలిసిన అభ్యర్థి ప్రత్యర్థి ఇంకొక పార్టీ ఆయన సరికొత్త ఫ్రిడ్జ్ తోటి ఆ ఇంటికి వెళ్ళారు. సమాన ధర్మం పాటించాలని నాలుగు ఓటర్లలో ఓట్లలో రెండు ఓట్లు తనకి ఏమని చెప్పేసి ఈయన కూడా దండం పెట్టి కాలు పట్టుకున్నాడు. పరిస్థితి ఏమున్నా చూసుకోరు. ఇక ఓటరు దేవుళ్ళు, ఓటరు దేవుళ్ళు అంటే ఇట్లనే ఏమైనా ఇచ్చేయాలి, సమర్పించుకోవాలి, కాలు మొక్కాలి. వీడికి వచ్చింది లెక్క. ఇట్లా జరుగుతుందంట. నజరాలు నడిచి వస్తున్నాయి, ఇంటికే వస్తున్నాయి అంట ఏదైనా కానీ. నలభై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల రూపాయల దిగుమతులకు సులభం అని చెప్పేసి పీయూష్ గోయల్ అంటున్నాడు అమెరికాతో ట్రేడ్ డీల్లో. ఇక కాంగ్రెస్ ఎంఐఎం ఆటలు సాగనివ్వం, ముస్లింలకు నేను వ్యతిరేకం కాదు, మజ్లిస్తోనే శత్రుత్వం, మైనార్టీల సంక్షేమానికి ఎంతో కృషి చేస్తున్నాం. కరీంనగర్ సభలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఎంఐఎంల ఆటలు సాగనివ్వబోవని, ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ వైఫల్యాలను ఎండగట్టడమే భాజపా లక్ష్యమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. ఆదివారం రాత్రి కరీంనగర్లో నిర్వహించిన పార్టీ విజయ సంకల్ప యాత్రకు మాజీ ఎంపీ, సినీ నటి నవనీత్ కౌర్ తదితరులతో కలిసి ఆయన హాజరయ్యిండు. భారీ సంఖ్యలో మహిళలు కాషాయ పాగాలు ధరించి ర్యాలీ, రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం నగరంలో టవర్ సర్కిల్ వద్ద నిర్వహించిన బహిరంగ సభలో బండి సంజయ్ మాట్లాడిండు. నిన్న నాకున్నది పంచాయతీ ఎవరితో ఉన్నది, ఎంఐఎం తోటి పంచాయతీ కానీ ముస్లింలతోటి కాదని అంటున్నాడు బండి సంజయ్. ఇక ఫోరెన్సిక్ ల్యాబ్ ప్రమాదం వెనుక సీఎం, ఓటుకు నోటు కేసులో సాక్ష్యాలు మాయం, భరోసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపిస్తున్నాడు. ఇక మే మూడున నీట్ ఎన్టీఏ అని చెప్పి చెప్తా ఉంది. నీట్ పరీక్ష ఉంటుందంట మే మూడు తారీఖు నాడు. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ అంతా కూడా విడుదల చేసిండ్రు. దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ ఇతర వైద్య కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ యూజీ రెండు వేల ఇరవై ఆరును మే మూడున నిర్వహించనున్నట్లు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆదివారం ప్రకటించింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ప్రారంభిస్తున్నట్టు వెల్లడించింది. ఫిబ్రవరి ఎనిమిది నుంచి మార్చి ఎనిమిది దాకా రాత్రి తొమ్మిది గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఇక మే మూడున మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగే ఈ పరీక్ష తెలుగు, ఆంగ్ల మాధ్యమంలో రెండు భాషలలో ఉంటుందట. పాటు పదమూడు భాషల్లో నిర్వహించనున్నారు. ఇక పరీక్షా కేంద్రాలు తదితర వివరాలు త్వరలో తెలియజేస్తామని చెప్పేసి ఎన్టీఏ స్పష్టం చేసింది. ఇక పాతాళం వైపు భూగర్భ జలం మొత్తం పోతుందంట, లోపలికి భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయంట. నెలకు దాదాపు మీటర్ పడిపోతున్నాయంట నీటి మట్టం. వేసవిలో పొదుపుగా వినియోగించుకోవాలని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. ఇక బూతుల నాయకులకు పోలింగ్ బూత్లో సమాధానం చెప్పాలని చెప్పేసి వెంకయ్య నాయుడు అంటే, సమాధానం చెప్పినా బుద్ధి రాకపోతే ఏం చేయాలి సార్ అని చెప్పేసి ఒక ఆయన వచ్చి అడుగుతున్నాడు. ఇక ఇట్లున్నది కథ.
ఇది ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒకసారి ఆంధ్రజ్యోతి చూద్దాం. సర్వర్ రూమ్ దగ్ధమైంది, ఎఫ్ఎస్ఎల్ అగ్ని ప్రమాదంపై ఎఫ్ఐఆర్లో నమోదు. ఇక వేల కేసుల సమాచారం అంతా అందులోనే ఉంది. సైబర్ కేసుల్లోనూ ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక నివేదిక నివేదికలకు ఇదే కీలకమట. ఓటుకు నోటు కేసు ఇప్పటికే కోర్టు మున్గిట. ఫోన్ ట్యాపింగ్ కేసుపై ఫైళ్లకు ఏమీ కాదు, దుష్ప్రచారం నమ్మద్దు, ప్రమాదంపై విచారణ అని చెప్పేసి షికాగో అంటుంది. మంచిగానే ఉన్నది కానీ ఇప్పుడు వేల కేసుల సంగతి ఏంది? వే వేల కేసుల సమాచారం అంతా అక్కడ సర్వర్లో ఉన్నదంట. మన సర్వర్ కా కాలిపోతే పరిస్థితి ఏంది? ఈ రెండు కేసులు ఓకే. కానీ శంకరాచార్యుల వారు శుద్ధమైన వైష్ణవుడు, చతురామ్నయ పీఠాలను ఏర్పాటు చేసింది ఆయన కాదు అని చెప్పేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిందంట ఎవరు? చిన్నజీయర్ స్వామి. పదమూడవ శతాబ్దంలో విద్యారణ్యుల వారు ఏర్పాటు చేశారు. శంకరాచార్యుల వారికి పంచాయతనం తెలియదు. విదేశీయుల పాలన ఎదుర్కోవడానికి విద్యారణ్యుల వారే మొదలుపెట్టారు. చిన్నజీయర్ స్వామి విద్యా వివాదాస్పద వ్యాఖ్యలు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. ఒకసారి నా ఇదివరకు సమ్మక్క సారక్క మీద కూడా వాళ్ళు దేవుళ్ళే గారు, గ్రామ దేవతలు గాల్లెట్లా పూజిస్తారు, వేదాలలో ఉందా, ఉపనిషత్తులలో ఉందా, పురాణాలలో ఉందా, దేంట్లో లేదని చెప్పేసి ఇట్లా వ్యాఖ్యలు చేసిండు ఇదివరకు ఒక ఒకసారి. జగద్గురు శంకరాచార్యుల వారు శుద్ధ వైష్ణవుడని, దేశం నలుమూలలా ఉన్న చతురాన్మయ పీఠాలను ఏర్పాటు చేసింది ఆయన కాదని చిన్నజీయర్ స్వామి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హైదరాబాద్ శివార్లోని ముచ్చింతల్లో ఉన్న సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో జరుగుతున్నటువంటి సమతా కుంభ బ్రహ్మోత్సవాల్లో ఇటీవల ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. శంకరాచార్యుల వారు నాలుగు మఠాలు ఏర్పాటు చేశారు. నాలుగు దిక్కుల్లోనూ చతురాన్మయ పీఠాలు అని అంటుంటారు. ఈ చతురాన్మయ పీఠాలంటే పూరి జగన్నాథంలో ఒకటి, ద్వారకలో ఒకటి, జ్యోతిర్లింగంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలాగా ఏర్పాటు చేసిందని చెప్పేసి అంటున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండట ఆయన వైష్ణవుడని. తర్వాత ఇంకేంటంటే ఇవి ఏర్పాటు చేసింది చతుర్నామ్య పీఠాలను ఏర్పాటు చేసింది శంకరాచార్యుల వారు కాదు, విద్యారణ్యుల వారు అని చెప్పేసి అన్నారంట. ఇక బ్లాక్ మెయిలింగ్ బ్లాక్ మెయిలింగ్ రాజకీయ సమితి అంట బీఆర్ఎస్ అంటే. బీఆర్ఎస్ను ఇక నుంచి ఇలాగే పిలుస్తాం. ఫోన్లు ట్యాప్ చేసి వ్యాపారులను బెదిరించారు. ఆ పార్టీ ఖాతాల్లోకి పదిహేను వందల కోట్లు ఎలా? జిల్లాల రద్దు, కొత్త జిల్లాల ఏర్పాటు ఉండదు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును అరెస్టు చేసే వరకు కిషన్ రెడ్డి కల్వకుంట్ల కిషన్ రావే. సోనియా, రాహుల్ను వేధిస్తున్న మోదీ, ఈడీ ఈ ముగ్గురిని ఎందుకు విచారించడం లేదు? కేసీఆర్ మోడీని చూసి ఓటేసి మోసపోవద్దు. ఇటు సింగరేణి బోర్డుపై బీఆర్ఎస్ది దుష్ప్రచారం, కార్మికులకు నష్టం కలిగించే పనులు చేయం. ఏప్రిల్ నుంచి రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు. కనీ విని ఎరగని రీతిలో గోదావరి పుష్కరాలు. భూపాలపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిండు.
ఇక్కడ సీఎంతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి ఎన్నికల ప్రచారంపై నిర్వహించారని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక రష్యా చమురుపై సందిగ్ధం, కొనుగోలు ఉండా ఉంటుందా అని అడిగితే జవాబు దాటవేతనంట. అది వాణిజ్య మంత్రికే తెలుసని విదేశాంగ శాఖ మంత్రి చెప్తున్నాడు, జయశంకర్కే తెలుసు అని చెప్పేసి పీయూష్ గోయల్ అంటున్నట. రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపేస్తామంటే తగ్గించా తగ్గించాం, కొంటే మళ్ళీ సుంకాలు పెంచుతామని చెప్పేసి అమెరికా అంటుందట. దీనిపై కేంద్రం నుంచి వెలువడని అధికారిక ప్రకటన. రష్యా నుంచి చమురు కొంటరా కొంటరా అంటే ఎవరు సపోర్ట్ చేస్తలేరట. ఎందుకంటే కొంటామంటే మేము మళ్ళీ పెంచుతామంటున్నాడు అమెరికోడు. దాంతో కొంటమని చెప్తలేరు, కొనమని చెప్తలేరు. ఇప్పుడు పురపాలికల్లో నేటితో ప్రచారం బంద్ అవుతుంది. పదకొండున పోలింగ్ ఉంటుంది, పదమూడున ఫలితాలు ఉంటాయి. ఇక కాంగ్రెస్ మజ్లిస్ వంద కోట్ల రూపాయల డీల్, కరీంనగర్లో బీజేపీని ఓడించేందుకు కుట్ర, ఎన్నికలు ఎన్ని కుట్రలు చేసినా బీజేపీ గెలుపు తథ్యం. రావణుడికి కౌరవులకు పట్టిన గతే మజ్లిస్కు, మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో బండి సంజయ్ మాట్లాడాడు. ఇగో ఇది ఇంకా అసలు డేంజర్ నడుస్తూ ఉందంట. షుగర్ కోటెడ్ బంధాలు, షుగర్ కోటెడ్ బంధాలతో పేరుతోటి ఒక ప్రత్యేక కథనం వేసింది ఆంధ్రజ్యోతి. హైదరాబాద్లో పెరుగుతున్న షుగర్ డాడీ మమ్మీ బేబీలు, కెరియర్లో ఎదుగుదల, జల్సా లైఫ్ కోసం అలాంటి వారిని ఆశ్రయిస్తున్న కొందరు అమ్మాయిలు అబ్బాయిలు. ఇది డాడీ మమ్మీలు కాదు, ఇది పెద్ద వేరే కథ. మళ్ళా రాజధానిలో పదకొండు వేల మందికి పైగా షుగర్ డాడీలు ఉన్నారట. వారిలో వ్యాపారవేత్తలు, కంపెనీల సీఈఓలు, ఎండీలు ఉన్నారు. ఈ బంధాలతో మానసిక సమస్యలు అని చెప్పేసి సైకాలజిస్టులు చెప్తున్నారు. షుగర్ డాడీలు మమ్మీలు పెరిగిరట. ఏమవుతుంది, ఏదన్నా బాగా సంపన్నులు, తర్వాత సీఈఓలు, తర్వాత ఎండీలుగా ఉన్నటువంటి వాళ్ళతోటి మగవాళ్ళు ఉంటే ఆడవాళ్ళు అమ్మాయిలు వాళ్ళకు దగ్గర అవుతారట. దగ్గర అయిపోయి అన్ని రకాల కార్యక్రమాలు ఏదంత కథ కమ విషయం జరుగుతుంది. ఎందుకు జరుగుతున్నారు, ఎట్లా చేస్తున్నారు అంటే వీళ్ళు మంచిగా కెరియర్లో ఎదగడానికి, తర్వాత జీవితంలో స్థిరపడడానికి, ఆర్థికంగా స్థిరపడడానికి అన్నీ చేస్తున్నారట. ఈ అన్ని చేయడానికి అన్ని పనులు చేస్తున్నారు అని చెప్పేసి ఇట్లా నడుస్తుందట కథ. అంటే పెద్దవాళ్ళు ఏమనుకోరు అని చెప్పేసి, అంటే పెద్దవాళ్ళు అంటే వాళ్ళతో మా క్లోజ్గా ఉంటే తప్పేముంది, నేను అదే కంపెనీలో పనిచేస్తా, నేను వేరే కంపెనీలో పనిచేయ అని చెప్పి అంటారట. ఎందుకు చేస్తావు, ఎందుకు ఏమంటే వాళ్ళ కథ కమ్మ విషయం అంతా వేరే నడుస్తుంది. తర్వాత ఇక్కడ షుగర్ డాడీలే ఉంటారంటే షుగర్ మమ్మీలు కూడా ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు సీఈఓలుగా ఎండీలుగా ఉన్నవాళ్ళు, లేకపోతే బాగా సంపన్నులు, వాళ్ళతోటి కొంతమంది అబ్బాయిలు వాళ్ళని ఎంచుకొని వాళ్ళతోటి క్లోజ్గా ఉంటారట. క్లోజ్గా ఉండడమే కాదు, అన్ని కార్యక్రమాలు కూడా నడిచిపోతాయి. ఈ నడిచిపోయి ఎందుకు చేస్తున్నారు అంటే జీవితంలో ఎదగడానికి, తర్వాత డబ్బు సంపాదించడానికి, తర్వాత కెరియర్లో మంచిగా ముందు అంటే హై లెవెల్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి కథలు నడుస్తున్నాయని చెప్పేసి అది అమెరికా లాంటి దేశాల్లో, తర్వాత పాశ్చాత్య దేశాల్లో నడుస్తుండే, అది ఢిల్లీ ముంబై నుంచి ఇప్పుడు హైదరాబాద్ కూడా వచ్చేసింది కథ అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక. చూసుకో ఇక కెరీర్లో ఎదగాలంటే మొత్తం టాలెంట్ బీలెంట్ కాకుండా, టాలెంట్ బీలెంట్ ఏం లేకుండా ఈ టాలెంట్ తోటి ఈ పని అడమైన పనులతోటి కూడా ఎదుగుతారట కొంతమంది.
రాజధాని హైదరాబాద్లో ఇటీవల జరిగిన ఒక ప్రసిద్ధ షోకి పలు సంస్థల సీఈఓలు, ఉన్నతాధికారులు దానికి వచ్చారు. వచ్చిన వారిలో ఒక కంపెనీ సీఈఓ మాత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. దీనికి కారణం ఆయనతో పాటు వచ్చిన ఒక అందమైన అమ్మాయి. ఆమె ఆయన భార్య కాదు, కుమార్తె కూడా కాదు, వ్యక్తిగత సహాయకురాలు అంటే పిఏ కూడా కాదు, అంతకంటే కాదు. మరెవరు? ఒక అమ్మాయికి మూడు నెలల క్రితం పెళ్ళయింది. భర్తకు భర్త ఆమెకు తాను చేస్తున్న కంపెనీలోనే మంచి ఉద్యోగం చూసిండట. పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత నా కంపెనీలో మంచి ఉద్యోగం చూసినా రారా అని చెప్పేసి భార్యను పిలిచిండట. ఏ నో నో నేను రానన్నానంట.